అప్పుడు కష్టమే, ఇప్పుడు కష్టమే, ఏంది ఆ కష్టాలు, ప్రశాంతమైన జీవితం వద్దట మా రంజిత్కు అని అంటున్నట. సరే, మంత్రి గారికి కృతజ్ఞతల కామాత్రం నా మీద ప్రేమ ఉన్నందుకు, ఎందుకంటే అంతో కొంత నా మీద ప్రేమ చూపెట్టినందుకు, సరే మొత్తానికి నా కష్టాన్నన్నా గుర్తించినందుకు మీకు కృతజ్ఞతలే చెప్పాలనుకుంటున్నా. ఇక మా మిత్రులు వచ్చి, ఏం రంజిత్ భాయ్ నీ గురించి మినిస్టర్లే ఆరాధిస్తాలు, ఎందుకు వాళ్ళ గురించి పూర్తి స్థాయిలో విమర్శలు చేస్తున్నావట అంటే, నేను వాళ్ళ వ్యక్తిగతంగా వాళ్ళ కుటుంబాల్లో వాళ్ళ బిడ్డలో వ్యక్తిగతంగా పేర్లు చెప్పి గత జర్నలిజం లెక్క నేనైతే చేయట్లేదు. నేను ఒక చదువుకున్న వ్యక్తిగా, చదువుకున్న జర్నలిజంగా వచ్చిన పద్ధతిగానే పోతా. కొన్ని సందర్భాలలో పద్ధతి తప్పాల్సి వస్తుందంటే, రాజు అనేటోడు మంచిగా ఉంటే కింద సైన్యం అనేది మంచిగా ఉంటుంది, లేదా ప్రజలు మంచిగా ఉంటారు. రాజే లంగ పని చేస్తే అప్పుడప్పుడు మేము కూడా హద్దులు దాటాల్సి వస్తుంది అని చెప్పిన. సరే, మొత్తానికి ఇక్కడ ఏంది అంటే మంత్రులకు కూడా మింగుడు పడతలేదట. మరి రంజిత్ని ఏం చేద్దాం ఏం కథ అని కూడా ఆలోచించారట. గత ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి వాళ్ళు కూర్చున్న కుర్చీ ఏదైతే ఉందో ఆ నాలుగు చక్రాలలో మన ఒకటి మానవత్వం ఉన్న వాళ్ళు మొగోళ్ళే అయితే, ఓ తల్లికి ఓ అయ్యకు అవ్వకు పుట్టినోడైతే కనీసం నా మీద కేసు కాదు కదా, నన్ను ముట్టుకునే అర్హత కూడా లేదు. ఎందుకంటే నీ కంటే కష్టం ఎక్కువ. నా గొంతును చించుకొని నా రక్తాన్ని చెమట చుక్కగా మార్చి నేను పోరాటం చేస్తున్నా. ఇప్పుడు అంతే చేస్తా, రేపు అంతే చేస్తా. నేను ప్రజల మనిషిని, ప్రజల కోసమే ఉంటా. ఇక్కడ వేరే రకాల ఎజెండా లేదు. రాజకీయ ఎజెండా అంటే మనకు పరమశత్త. ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో మనం పూర్తి స్థాయిలో ఉద్యమకారుడిగా పనిచేసిన చరిత్ర మనకు రాజకీయాలు తెలుసు, ఆ వ్యవస్థలో పోదలుచుకోలే. ప్రజా వ్యవస్థలో ఉంటా, ప్రజల కోసమే ఉంటా. నేను చాలా క్లియర్గా చెప్తా ఉన్నా. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా YRTV అనేది ప్రజల కోసమే ఉంటుంది. ఎవడు ఏమన్నా అనుకోని నేను చెప్పేది ఏంది అంటే ఒకటే మాట అన్న, మనం ప్రజల పక్షాన పోరాటం చేయాల్సిన సమయం, అవసరం, ఆవశ్యకత ఎప్పుడైనా ఉంటుంది. కాబట్టి మీ అందరికీ చెప్పేది ఏంటంటే, మన సొమ్మును ఈ విధంగా వృధా చేస్తున్నప్పుడు మనం ఏం చేయొద్దా? మన ప్రజల సొమ్ముతోని ఇంత ఘోరంగా వృధా చేస్తూ ఉంటే ఏం చేయకూడదా అనేది ఒకసారి ఆలోచించండి. అయితే మా యూట్యూబ్ ఛానళ్ళకు సంబంధించి తెలియని ఒక స్టోరీ చెప్తా. అయితే ఇది సీఎం ప్లస్ మంత్రులు, మినిస్టర్స్ ప్లస్ కాంగ్రెస్ ఎమ్మెల్యేస్ ప్లస్ రౌడీలు, నేను చెప్తున్నా కీచకులు అంట వీళ్ళ, హౌలేగాళ్ళు అంట వీళ్ళ. సో ఈ ముగ్గురికి సంబంధించి ప్రజలకు సంబంధించి ఇది వీళ్ళ యొక్క అనుచరులు అనేది కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే వీళ్ళందరూ కూర్చొని ఏం చేసిల్లట అంటే, ప్రశ్నించే గొంతుకలు అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా యనుముల రేవంత్ రెడ్డి అధికారంలోకి రాకముందు తన కోసం పనిచేస్తున్న వాళ్ళను అధికారంలోకి వచ్చిన తర్వాత కనీసం కూర్చోబెట్టి ఒక మాట ఒక పలుకు ఏమీ మాట్లాడని పరిస్థితి కనబడ్డది. తనకు అవసరం ఉన్నంతసేపు మాత్రం సబ్బులా వాడుకున్నాడు. తన అవసరం తీరిన తర్వాత ఎడమకాలతో జాడిచ్చి తన్నిండు అనేది మరొక చర్చ జరుగుతుంది. సో ప్రశ్నించే గొంతుకలకు సంబంధించి ఏం జరుగుతున్నది అంటే వీళ్ళందరినీ అరెస్ట్ చేయాలి, వీళ్ళ మీద దాడులు చేయాలి అనేది ఒకటి ఉండే ప్రణాళిక భారీగా ఉండే, భారీ కేసులు పెట్టి అందరినీ లోపలేద్దామనే ఉండాలి. కానీ విషయం ఏంటంటే ఏఐసిసి సభ్యులుగా ఉన్న కాంగ్రెస్ అగ్రనాయకత్వం మీ అందరికీ తెలిసిన విషయమే, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, సోనియా గాంధీ వీళ్లకు స్వతహాగా కూడా తెలంగాణ రాష్ట్రం నుండి 100 మేళ్ళు పోయినాయి, 100 మేళ్ళు పోయినాయి. ఇప్పుడు రాహుల్ గాంధీ పరిశీలనలో కూడా ఉన్న అంశం ఏంటంటే జర్నలిస్టులను ఎందుకు మొచ్చుకుంటున్నారు, మనకు ధృవరాతే ఉన్నాడు పూర్తి స్థాయిలో ఏంది భారతీయ జనతా పార్టీని AK-47 gun లెక్క వేస్తున్నాడు మన బిడ్డడే. అదే యూట్యూబ్ ఛానళ్లతోని రేపు పొద్దుగాల నేను ప్రధానమంత్రి కాబోతున్నా, మీరు ఎందుకు లొల్లి చేస్తున్నారు? తెలంగాణ ప్రాంతంలో ఉన్న జర్నలిస్టులను మీరు కంట్రోల్ చేసుకోలేకపోయారు, అనవసరంగా వాళ్ళని రెచ్చగొట్టిల్లు, వాళ్ళంతా కూడా యువతే, వాళ్ళు ఏదైనా సాక్రిఫై చేస్తారు, వాళ్ళ జీవితాలను పణంగా పెడతారు అని చెప్పేటాలకు సైలెంట్ అయ్యలట. రాహుల్ గాంధీ దగ్గర ప్రశ్నించే గొంతుకలైన యూట్యూబ్ ఛానళ్లకు సంబంధించి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఆ లీస్ట్ అంతా ఉండేటాలకు ఇక ఆయన ఏం చేయాలనో అర్థం కాక పూర్తి స్థాయిలో భయభ్రాంతులకు గురవుతున్న పరిస్థితి కనబడుతుందట. ఎందుకు అంటే ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రశ్నించే మిర్రర్ టీవీ కానీ, న్యూస్ లైన్ కానీ, T24 కానీ, YRTV కానీ, you news కానీ, తెలుగు స్క్రైబ్ కానీ, ఈ ఛానళ్ళ లీస్ట్ అంతా కూడా ఈ దేశానికి సంబంధించిన కాంగ్రెస్ అగ్రనాయకుడు రాహుల్ గాంధీ గారికి దగ్గర ఉన్నాయి. దాదాపుగా తెలంగాణ రాష్ట్రం నుంచి 100 మేళ్ళు వెళ్ళినాయి. ఎవరికి? రాహుల్ గాంధీకి 100 మేళ్ళు వెళ్ళినాయి. దీని గురించి ఇక్కడే ఒక మన రాష్ట్రానికి సంబంధించి తెలంగాణలో ఒక మారుమూల జిల్లాకు సంబంధించి నార్మల్ పర్సన్ అయిన కాంగ్రెస్ పార్టీలో ఓ జిల్లా ప్రెసిడెంట్ కూడా కాదు, జస్ట్ యూత్కు సంబంధించిన సభ్యుడు. ఆయనకు పూర్తి స్థాయిలో కాలువ రావడంతో పాటుగా అగ్రనేత రాహుల్ గాంధీ నుండి what is what, అసలు తెలంగాణలో ఏం జరుగుతుంది, ఎందుకు యూట్యూబ్ ఛానళ్ళ వాళ్ళు మా ఇంటికి వచ్చి నిరసన వ్యక్తం చేసిళ్ళు, ఎందుకు ఇలాంటి పరిస్థితి వచ్చింది అంటే ఆయన పూసగుచ్చినట్టు చెప్పిండట. సో ప్రభుత్వం దగ్గరే తప్పున్నప్పుడు మనం ఏమీ చేయలేం, వాళ్ళ జోలికి వెళ్ళొద్దంటూ గట్టిగానే వార్నింగ్ ఇచ్చిండట. అయితే లేకపోతే వీళ్ళు ఇంకో రకమైన చర్చ కూడా చేసుకునేది. సో ఈ రోజుకు నిన్నటికి 24 గంటల గడవ ముందుకు కూడా తెలంగాణలో రాజీవ్ గాంధీ విగ్రహ ఆవిష్కరణకు సంబంధించి జరిగినప్పుడు ఆ విగ్రహ ఆవిష్కరణ ఎందుకు జరిగింది, దానికి సంబంధించి దాదాపు 9 పేజీలకు సంబంధించిన మెయిల్ ఏదైతే ఉందో ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ, సోనియా గాంధీకి పంపించిర్రు. దాంతోపాటు వాళ్ళ ఆఫీస్లో ఉండే పెద్ద పెద్ద తలకాయలందరికీ కూడా జిరాక్స్ సెట్లు ఇచ్చచ్చిర్రు అనేది విశ్వసనీయ వర్గాల సమాచారం. సో యూట్యూబ్ ఛానళ్ళకు సంబంధించి గతంలో పనిచేసిన చాలా యూట్యూబ్ ఛానళ్ళు ఉన్నాయి. వాళ్ళందరికీ కూడా నేను ఒకటే మాట చెప్తున్నా, మనం పోరాటం చేయండి, మనం పోరాటం చేయాలి. మొన్న రౌండ్ టేబుల్ సమావేశం కూడా జరిగింది, ఆ రోజు నేను వెళ్ళలేకపోయా. నేనేమంటున్నానంటే ప్రశ్నించే గొంతుకలకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా అండదండగా YRTV మన కుటుంబ సభ్యులం, మనందరం కలిసి పనిచేద్దాం. భవిష్యత్తులో భయంకరమైన యుద్ధాన్ని నాందిని తీసుకురావాలి ఈ తెలంగాణలో. ఈ తెలంగాణ ఆగమయ్యే పరిస్థితి ఉంది. ప్రొఫెసర్ జయశంకర్ గారు మీకు పరిచయం ఉండొచ్చు ఉండకపోవచ్చు, కానీ నా వరంగల్ బిడ్డ, మేమందరం ఉద్యమంలో ఉన్నాం. తెలంగాణలో మరొక పోరాటం అవసరం అంటూ చాలా క్లారిటీగా చెప్పిళ్ళు. ఆ పోరాటానికి అందరం నాంది కావాల్సిందిగా నేనైతే ఈ సందర్భంగా వాళ్ళందరికీ పిలుపునిస్తా ఉన్నా. సో మొత్తానికి సర్కారు హెలికాప్టర్ అయితే దుమారానికి సంబంధించి ముఖ్యమంత్రి అయితే కోపంగా ఉన్నాడు. సిఎస్కు సంబంధించి గట్టిగానే అడిగితే నేనేం చేయలేనని కూడా చెప్పిందట. ఇక దాంతో పాటుగా ఇంకొక అంశానికి సంబంధించి కూడా చూడాలి. ఇక్కడ ఏంది అంటే